దశలవారీగా అభివృద్ధి కోసం ప్రత్యేక కృషి చేస్తానని వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. చందుర్తి మండలం యనగల గ్రామాల్లో జరిగిన కృతజ్ఞత ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేరుస్తామన్నారు. చందుర్తి మండలంలో ముఖ్యంగా పెద్ద పెద్ద సమస్యలు వెంటనే పరిష్కరిస్తామన్నారు. రోడ్డు, బ్రిడ్జిలు, రహదారుల నిర్మాణానికి కృషి చేస్తానన్నారు. గ్రామంలో ఉన్న సమస్యలను దశలవారీగా పరిష్కరిస్తామన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. ఇప్పటికే 2 గ్యారంటీలు ప్రారంభం కావడం జరిగిందన్నారు. ఎన్నికల్లో తన గెలుపుకి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఆది శ్రీనివాస్ కు డప్పు చప్పుళ్లతో కార్యకర్తలు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ నాగం కుమార్, మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, జోగాపూర్ ఎంపీటీసీ మేకల గణేష్, నాయకులు గసికంటి ప్రభాకర్, లాంటి సత్తయ్య, లాంటి తిరుపతి, డాక్టర్ శంకర్, పొద్దుపొడుపు లింగారెడ్డి, పుల్కం మోహన్, బాణాల రవీందర్రెడ్డి, వట్టిమల రవి, ఎనగంటి శంకర్, పొద్దుపొడుపు లింగారెడ్డి, మాస్క్ ముకుందారెడ్డి, పులి సత్యంతో పాటు పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పదవులున్న లేకున్నా ప్రజల.
ఏ పని అయినా అన్నకు కలిసి చేసుకుందామని తెలుపుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన మా గ్రామస్తులకు, వేదిక ఉన్న ప్రజలందరికీ ధన్యవాదాలు.
గ్రామంలో చాలా వరకు సమస్యలు ఉన్నాయి. కరోనా కాలం ఇక చెప్తే బాగుండదు, సన్మాన వేదిక కాబట్టి ఇప్పుడు చెప్పలేనటువంటి పరిస్థితి. మనం ఇప్పుడు మంచి మన ఎమ్మెల్యే గారిని ప్రభుత్వ వీపు అయినటువంటి సందర్భంలో అన్నగారిని మంచి ఆత్మీయ సన్మాన కార్యక్రమం మంచిగా కనుల పండుగగా చేసుకుందామని వేడుకుంటూ గ్రామం నుంచి వచ్చినటువంటి మహిళలకు, పెద్దలకు, గ్రామ యువకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈ ప్రాంతాన్ని రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పి ఒక లక్ష్యంతో ముందుకు పోయే క్రమంలో నేను తీసుకున్న నిర్ణయం అనే మాట మీ అందరూ కూడా తెలియజేస్తూ, చాలా గ్రామాలు తిరిగిన ఎన్నికలప్పుడు చాలా మంది తల్లుల్లో, తండ్రుల్లో, పెద్ద మనుషులలో, సోదరుల్లో, తమ్ముళ్ళల్లో కూడా ఒక ఆందోళన, ఆవేదన, ఈసారన్న అన్నను ఏ విధంగా నా గెలిపించుకుందామని ఒక తపన. ఇంతకుముందు అన్నట్టుగా మిత్రులు, ప్రతి ఒక్కరు కూడా చిన్న పిల్లల నుంచి మొదలుకొనుకుంటే పెద్ద మనుషుల వరకు కూడా అన్నని ఆప్యాయంగా పిలిస్తే నా గుండెలో ఓ బరువు, ఇంతమంది గుండెల్లో, ఇంతమంది కుటుంబంలో ఒక సభ్యుడిగా ఉందని చెప్పాను భావన. అందుకే అన్నాడు చెప్పిన, మీ బిడ్డగా ఉంటా, మనమంతా ఈరోజు ఏకమైదామని. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, రైతు వర్గాలు అందరూ కూడా ఏకమై ఈసారి మనం మన బిడ్డను గెలిపించుకునే క్రమంలో మీ అందరూ కూడా ఆశీస్సులు ఇవ్వాలి, మీ మధ్యలో ఉంటా అని చెప్పి మాట ఇచ్చిన అదేవిధంగా మీ మధ్యలో ఇప్పుడు ఉంటున్నా. ఇప్పటికే అనేక మార్లు చెప్పినా, గతంలో ఏ విధంగా నన్ను పిలిచిండ్రో ఇప్పుడు కూడా అదే విధంగా పిలువమని చెప్పి అనేక గ్రామాలు చెప్పిన, ఇక్కడ కూడా చెప్తున్నా, గతంలో ఏ విధంగా మీ మధ్యలో ఉన్నా ఆ విధంగా మీ మధ్యలో ఉండడానికి కోసం నేను ప్రయత్నం చేస్తాను తప్ప మరో విధంగా ప్రయత్నించిన మాట ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, మన వేములవాడ ప్రాంతం చాలా వెనుకబడిపోయింది, విద్యలో వెనుకబడిపోయింది, సాగునీటి రంగంలో వెనుకబడిపోయింది, త్రాగునీటి రంగంలో ఇబ్బందులు ఉన్నాయి, వైద్యంలో ఇబ్బంది ఉంది, విద్యలో వెనుకబడిపోయినాం, రోడ్లు, బ్రిడ్జిలు, కరెంటీలు కూడా ఈరోజు ప్రాంతం చాలా చాలా వెనుకబడిపోయిన పరిస్థితుల్లో మీరు చూస్తారు. వేలాడికి వస్తున్నప్పుడు బ్రిడ్జి నిర్మాణం గత 8-9 సంవత్సరాలు జరుగుతూనే ఉంది, బ్రిడ్జి నిర్మాణం పూర్తి కాదు. ఏటా 100 కోట్లు రాజన్న ఆలయం కన్నారు, రావు, అభివృద్ధి జరగదు. అటు ముంపు గ్రామాల్లో సమస్యలు, ఇటు చందుర్తి పోతే, అటు కోనరావుపేట పోతే, రుద్రంగి పోతే, కత్లాపూర్, మేడిపల్లి లేదా వేల రూరల్ అర్బన్ ఏ మండలంకైనా అనేక సమస్యలు కొట్టుమిట్టాడుతున్న సందర్భం మీరు గమనించారు. చందుర్తి నుంచి మోతుకురపేట పోయే రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు లేవు. ఇప్పుడు అంటారు మన వాళ్ళు గుడిపేట రోడ్డు కావాలి, మామిడిపల్లికి సంబంధించిన రోడ్డు కావాలి, ఎల్లమ్మ టెంపుల్ దగ్గర ఒక బ్రిడ్జి నిర్మాణం కావాలి, రైతులు పోతున్నటువంటి ప్రాంతంలో ఇబ్బందులు అవుతుందని చెప్పారన్నమాట. ఆ విధంగా అనేక సమస్యలు ఉన్నటువంటి సందర్భాన్ని మీరందరూ కూడా చూస్తున్నారు, గమనిస్తున్నారు. ఏం జరిగింది 9.5 సంవత్సరాల పరిపాలన అంటే మన ప్రాంతంలో ఎన్ని సమస్యల్ని అభివృద్ధి శూన్యం అన్నమాట మనకు అనిపిస్తుంది. అంటే 9.5 సంవత్సరాలుగా మన అవకాశం ఇస్తే 6,71,000 కోట్ల అప్పుల్లో ఉన్న మీ అందరూ కూడా అసెంబ్లీలో చూసి శ్వేతపత్రం విడుదల చేసినాం. మరి 6,71,000 కోట్ల అప్పుతో మనకి ఎందుకు ఈ పనులు కాలేవంటే సమాధానం లేదు. ఆనాడు 6,71,000 కోట్ల అప్పు ఉందంటే ఈ సంక్షేమ కార్యక్రమం చేరైందనే మాట మీ ప్రజలకు వాస్తవ పరిస్థితి చెప్పాలని చెప్పనే ఆ అంశాన్ని చెప్పేటువంటి ప్రయత్నం చేసి తప్ప తప్పనిసరిగా ఇతర ఆదాయ వనరులను ఈ రాష్ట్ర ప్రభుత్వం తెప్పించి ఈ ప్రభుత్వం సంక్షేమ రంగంలో, అభివృద్ధి రంగంలో సంక్షేమము ఒక కన్ను అయితే అభివృద్ధి మరో కన్ను. వ్యవసాయం చేయడానికి జోడెడ్లు ఎలా కావాలనో ఆ విధంగా ఈ రాష్ట్రంలో జోడెడ్లాగా ఓవైపు సంక్షేమాన్ని, ఓవైపు అభివృద్ధిని పరిగెత్తించే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో త్వరలోనే చక్కటి నిర్ణయాలు తీసుకొని పోతాం. ఈరోజు వేములవాడ నియోజకవర్గాన్ని కూడా ఆ క్రమంలో అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథం తీసుకుపోయే కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతాం మాట ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. చాలా మంది మిత్రులు నాకంటే ముందు మాట్లాడినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. 1995లో జిల్లా